తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో భయానకంగా ఆర్థిక సమస్యలు ఉన్నాయని రాజానగరం జనసేన ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణ కీలక వ్యాఖ్యలు చేశారు. గత పాలకులు ఇష్టారాజ్యంగా చేపట్టిన పనులు నిర్లక్ష్యంతో ఎక్కడికక్కడే పనులు నిలిచిపోయాయని అన్నారు. తన నియోజకవర్గంలో 216 కోట్ల రూపాయల బకాయిలున్నాయని, డబ్బులిస్తే తప్ప పనులు చేయలేమని కాంట్రాక్టర్లు చెబుతున్నారని తెలిపారు.
కూడా పూర్తిగా ప్రజలకి మంచి సుపరిపాలన అందిద్దాము అనే విషయం మీద వాళ్ళకు చాలా ఖచ్చితంగా నిలబడి ఉండి మాకు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఉన్న ఇబ్బందులందరూ అన్నిటిని కూడా త్వరలో అధిగమించి ఈ యొక్క వీళ్ళ పెండింగ్ బిల్లుల విషయాల్లో కూడా అప్పుడే ప్రాసెస్ స్టార్ట్ చేసాం. వీళ్ళ కాంట్రాక్టులు కూడా బిల్లులు కొంచెం ఇప్పించి పనులన్నీ కూడా పూర్తిగా ముందుకు తీసుకెళ్తాం. రైతులకు రెండు పంటలకే కూడా చివరి ఎకరంతో సహా ఖచ్చితంగా నీరు అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో గంజాయి బ్లేడ్ బ్యాచ్ల మీద ఉక్కుపాదం మోపి ఖచ్చితంగా ఎక్కడ ఎవరు కనిపించినా సరే వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకుని అసలు రాజానగరం నియోజకవర్గంలో గంజాయి బ్లేడ్ బ్యాచ్ డ్రగ్స్ లేకుండా పూర్తి స్థాయిలో నిర్మూలిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్రమంగా దోచేసినవన్నీ కూడా బయటికి తీసుకొస్తాం, వెలికి తీస్తాం. నన్నయ్య యూనివర్సిటీలో భయంకరమైనటువంటి దోపిడీ జరుగుతుంది. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి నన్నయ్య యూనివర్సిటీలో గత ప్రభుత్వంలో అన్ని అక్రమ